Thank you, thank you so much, thank you.
ఆ, కూర్చోండి సార్, అందరు కూర్చోండి. కొద్దిసేపు ప్రెస్ వాళ్ళు మాట్లాడుతారు.
తీరా ఫోటోలు
ఫోటో కొట్టనే నన్ను కొట్టపోతానయ్యా.
దుబ్బదండి దుబ్బదండి కొంచెం వీడియోలు
ఉండు ఉండు, నా ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, నా ఇక్కడ చూడాలా అన్నా కొద్దిగా.
ఈరోజు ఒక మంచి గొప్ప దినంగా మనం భావించాలి. కాంగ్రెస్ పార్టీ మళ్ళా మొత్తం ప్రక్షాళన చేసిన మా పిసిసి అధ్యక్షులు వారు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఎలా పనిచేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, సీనియర్లను కలుపుకోవాలి, జూనియర్లను కలుపుకోవాలి, మహిళలను కలుపుకోవాలి, అందరినీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు మేము కాంగ్రెస్ పార్టీ దగ్గరకు అవ్వాలి అనే సూచిక మేరకు ఈరోజు మమ్మల్ని ఏ ఏఐసిసి గారు, మా పిసిసి గారు మమ్మల్ని నియమించడం జరిగింది. రాబోయే రోజులలో రేపనగా మాకు మళ్ళా మా పిసిసి అధ్యక్షుల వారితో మీటింగ్ ఉంది. అయిపోయిన తర్వాత మేము ఇంకొకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మొత్తం కార్యవర్గం అంతా ఈ నెల లోపల మేము కంప్లీట్ చేసుకొని ఎవరెవరు ఏ ఏ బాధ్యతలుగా పనిచేయాలి, సీరియస్గా పనిచేయాలి, ఏ విధంగా మనమైతే ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా మన కార్యక్రమాలు ఏ విధంగా ప్రజల్లోకి తీసుకుపోవాలి, ప్రజల కోసం మనం ఏ విధంగా పనిచేయాలి, ప్రజలు మనల్ని నమ్మిన తర్వాత మనల్ని ఏ విధంగా రాబోయే రోజులలో ఏ విధంగా మనల్ని వాళ్ళు అప్రిషియేట్ చేస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అందరు కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. ఏ రోజైతే మన విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదరం సంజీవయ్య గారు ఏ విధంగా మన కర్నూలు జిల్లాకు ఆ రోజు పాటుపడి ఎంత ముఖ్యంగా పనిచేశారో, నువ్వు ఇట్లా లేడు పనిచేసినారు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఆ రోజు ఎక్కువ అత్యధిక మనం ఓట్లు సాధించాము, సీట్లు సాధించాము. అదేవిధంగా రాబోయే రోజులలో మున్సిపల్ ఎలక్షన్స్ దగ్గర నుంచి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నుంచి, కార్పొరేటర్ ఎలక్షన్స్ నుంచి మనం కష్టపడాల్సిందే. అందరం కలుపుకొని ముందుకు పోవాల్సిందే. కాంగ్రెస్ పార్టీని మనం అత్యధిక మెజార్టీలు మనం చేసుకోవాల్సిందే. నియోజకవర్గాల పర్యటనలు ఉంటాయి, నియోజకవర్గాలలో మండలాలలో పర్యటనలు ఉంటాయి. దయచేసి ఇన్ఛార్జీలు మీరు అందరు కలిసికట్టుగా, మేము కార్యవర్గ సభ్యులం అందరం కలిసి కలిసికట్టుగా ముందుకు పోయి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈరోజు నూతనంగా ఎన్నికైన కర్నూలు డిస్టిక్ ప్రెసిడెంట్ గారికి, అలాగే సోనియా గాంధీ గారి ఆదేశాలతో, రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో మల్లికార్జున ఖర్గే ప్రోద్బలం కేసీ వేణుగోపాల్ గారు ఈరోజు మమ్మల్ని అందరినీ నియామకం చేయడం జరిగింది. మురళీకృష్ణ గారిని డీసీసీ ప్రెసిడెంట్గా, కర్నూలు సిటీ ప్రెసిడెంట్గా జిలానీ బాషా అయిన నన్ను ఎన్నిక చేయడం జరిగింది. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ లీడర్లకి, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మాకు ఇచ్చిన ఈ బృహత్కరమైన ఏదైతే లీడర్షిప్ ఉందో దీన్ని మేము భుజస్కంధాల మీద మోస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో లీడర్షిప్లో లేదు, గవర్నమెంట్లో లేదన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని విడగొట్టిందనే అపనమ్మకంతో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని కొద్దిగా దూరం పెట్టిన విషయం కూడా వాస్తవం. కాకపోతే ఇందులో కాంగ్రెస్ పార్టీ హస్తం ఏమీ లేదు. ఆ రోజు అన్ని పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని విడగొట్టమని అందరూ తెలుగుదేశం అయినా వైసీపీ అయినా అందరు లెటర్లు ఇచ్చినందువల్లనే కాంగ్రెస్ పార్టీ విభ విభజన చేసిందన్న విషయము అందరికీ ఒకసారి మళ్ళా గుర్తు చేయదలుచుకుంటున్నాము ఈ సందర్భంగా. అయితే ఇక ముందు కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకొని కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చే దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తాము. అధికారంలో కష్టంగా తీసుకొచ్చుకుంటాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమనేది ఆల్రెడీ మేము టీడీపీని చూసాము ఐదు సంవత్సరాలు, మళ్ళీ వైసీపీని చూసాము, మళ్ళీ ఇప్పుడు టీడీపీని చూస్తున్నాము. అందరూ అమలు కాని హామీలు ఇచ్చి అందరికి కూర్చోవడం తప్పితే ఎవరు కూడా ప్రజల కోసం పాటుపడము, అభివృద్ధి వైపు ఎవరు అడుగులు వేయడం అనేది జరగడం లేదు గత కొన్ని సంవత్సరాలుగా, పదహైదు సంవత్సరాలుగా మనం గమనిస్తే. అయితే ఏదైనా అభివృద్ధి జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో అంటే అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది తప్పితే దాని తర్వాత ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు ఆంధ్ర రాష్ట్రం. సో ప్రజలందరూ చూశారు, ఈసారి గట్టిగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని నిర్ణయించుకున్నారు. ఎవరితో మాట్లాడినా కూడా కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ వచ్చేది సెంటర్లో, ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్న కాంగ్రెస్ పార్టీలో గట్టిగా పనిచేయండి.
ప్రజల అభిమానాన్ని చూరగొనండి అని అందరూ సలహా ఇస్తున్నారు తప్పితే కాంగ్రెస్ పార్టీ రాదు అని, ఈసారి కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదని ఎవరు చెప్పట్లేదు. సో భవిష్యత్తు ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ సందర్భంగా అందరు కార్యకర్తలకు కార్యకర్తలను కలుపుకొని పోయి, లీడర్స్ అందరినీ కలుపుకొని పోయి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి నెక్స్ట్ గవర్నమెంట్ తీసుకొచ్చి గవర్నమెంట్లో వచ్చే దిశగా ఇరవై తొమ్మిదిలో ప్రయత్నం చేసి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.